హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఇంట్లోనే ఈజీగా కస్టర్డ్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చేసి పెట్టుకుంటే బయట కొనాల్సిన పని లేదండి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇలా కస్టర్డ్ పౌడర్ చేసి ఇంట్లో పెట్టుకుంటే మిల్క్ షేక్ని, అలాగే బాదం మిల్క్ షేక్ని, అలాగే ఫ్రూట్ సలాడ్ని చాలా చల్లగా, ఈజీగా, హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్ని ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ అనేది దీంట్లో ఖచ్చితంగా వేసుకోవాలండి. మిల్క్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను వెనిలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నానండి. ఒక అర టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనే మంచి కలర్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ని పౌడర్ వేసానండి. మీ దగ్గర లిక్విడ్ ఫుడ్ కలర్ ఉంటే అది వేసుకోండి, కలర్ ఇంకా బాగా వస్తుంది. చూడండి, అంతటిని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. మనకి కార్న్ఫ్లోర్ పట్టుకుంటే ఎంత మెత్తగా తగులుతుందో అంత మెత్తగా చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీ కదా కస్టర్డ్ పౌడర్ చేసుకోవడం. ఇలా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి, బయట కొనాల్సిన పని లేకుండా. ఈ కస్టర్డ్ పౌడర్ని నేనైతే వెనిలా ఫ్లేవర్తో ప్రిపేర్ చేశానండి. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్తో తయారు చేసుకోవచ్చు. నాకు వెనిలా ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం, అందుకే వెనిలా ఫ్లేవర్తో చేశాను. మీరు ఆ ప్లేస్లో ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు. ఈ పౌడర్తో మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఫ్రూట్ కస్టర్డ్ని కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వాటిని ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ పౌడర్ని ఇలా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఒక ఏడెనిమిది నెలల పాటు నిల్వ ఉంటుందండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. అండ్ ఈ సమ్మర్ని చల్ల చల్లని డ్రింక్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.